పాకిస్తాన్ జట్టుకే ఎందుకిలా జరుగుతోంది? ఒకదాని తర్వాత ఒకటి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. ఇప్పటికే బంగ్లాతో జరిగిన 2 టెస్ట్ మ్యాచ్ల ఓటమితో పరువు పోయి ఏడుస్తున్న జట్టుకి ఐసీసీ టెస్ట్ ర్యాంకులు పిడుగులా పడ్డాయి. దీంతో పాకిస్తాన్ మరింత కుదేలైపోయింది. ఇంతకీ విషయం ఏంటంటే, వచ్చే ఏడాది వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ జరగనుంది. అక్కడికి చేరాలంటే టాప్ 2 ప్లేస్లో ఉండాలి. కానీ ఇప్పుడు వచ్చిన ర్యాంకులను బట్టి చూస్తే పాకిస్తాన్ ఏకంగా 8వ స్థానానికి పడిపోయింది. అంటే తన కింద మరొక జట్టు మాత్రమే ఉంది. నిజానికి బంగ్లాతో టెస్ట్ సిరీస్కు ముందు పాక్ 6వ స్థానంలో ఉండేది. అయితే వరుసగా 2 ఓటములతో 2 స్థానాలు కిందకు పడిపోయిందని ఐసీసీ ప్రకటనలో తెలిపింది. ఇకపోతే ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ పరంగా భారత్, ఆస్ట్రేలియా తొలి 2 స్థానాల్లో ఉన్నాయి. ఇక న్యూజిలాండ్ 3వ స్థానానికి పరిమితమవ్వగా బంగ్లాదేశ్ జట్టు ఏకంగా 4వ స్థానానికి చేరుకుంది. శ్రీలంకపై గెలిచిన ఇంగ్లాండ్ 5వ స్థానానికి చేరింది. ఇక పాకిస్తాన్ 19.05 పాయింట్లతో ఘోరంగా 8వ స్థానానికి పడిపోయింది. ఏదేమైనా వచ్చే ఏడాది జూన్ నాటికి ఏ 2 జట్లు మొదటి 2 స్థానాల్లో ఉంటాయో వాటి మధ్య వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పోటీలు జరగనున్నాయి.